పోయేసుకోండి అందరూ.
Hi friends, welcome to Ismart Aruna vlogs. మళ్ళీ మా మరిది పెళ్లి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. లాస్ట్ వీడియోలో మా ఊరు సైడు చలివిడి పానకాలు ఏ విధంగా వేస్తారు అనేది మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇప్పుడైతే కొత్త పెళ్లి కూతురికి మేమందరం ఎలా welcome చెప్పామనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేనైతే ప్రతిదీ కూడా ఎక్కడ ఏది స్కిప్ చేయకుండా మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మీరైతే వీడియో చూడడానికి ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోని స్టార్ట్ చేయండి. నేనైతే లేట్ చేయకుండా ఇంక వీడియోలోకి వెళ్ళిపోతున్నాను. ఇప్పుడైతే చలివిడి పానకాలు అయిన రోజునే అనమాట. చలివిడి పానకాలు మార్నింగ్ వేస్తారని చెప్పాం కదా. చలివిడి పానకాలు అన్నీ వేసి వచ్చేసరికి లంచ్ టైం అయింది. ఇంకా భోజనాలు చేసి అందరం పెళ్లి కూతురు కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. పూలతో స్వాగతం చెప్పడానికి అందరం కూడా ప్లేట్లలో పువ్వులు రేకులు పట్టుకుని అందరం కూడా వెయిట్ చేస్తున్నాము. పెళ్లి కూతురు ఎప్పుడో వస్తుందా, ఇలా పూల రేకులు జల్లుతూ అమ్మాయికి స్వాగతం పలుకుదామని చెప్పి ప్రతి ఒక్కళ్ళం కూడా వెయిట్ చేస్తున్నాము. అంటే అమ్మాయి అత్తవారింట్లో అడుగు పెట్టడానికి కూడా టైం ఉంటుంది కదా, ఆ టైం ప్రకారం అమ్మాయి వస్తుంది. అందుకే అమ్మాయి కోసం అయితే అందరం వెయిట్ చేస్తున్నాము. మేమందరం ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటే అమ్మాయిని అయితే ఊరేగిస్తున్నారు. అంటే ఊరేగించడం అంటే అమ్మాయి వచ్చినప్పుడు కారులో ఊరంతా తిప్పుతారనమాట. అలా తిప్పిన తర్వాత అత్తవారింటికి అయితే తీసుకుని వస్తారు. ఇలా కొత్త పెళ్లి కూతుర్ని ఊరేగించడంలో కూడా ఒక అర్థం ఉంది. ఎందుకంటే కొత్తగా వచ్చే పెళ్లి కూతురికి ఆ ఊరంతా చూపించాలి. అలాగే ఊర్లో ఉన్న వాళ్ళకి ఆ కొత్త పెళ్లి కూతుర్ని చూపించడానికి ఈ విధంగా ఊరైతే తిప్పుతారనమాట. అలాగే పెళ్లి కూతుర్ని ఊరేగించడం అంటే మా ఊరు సైడ్ ఎలా ఉంటుందనేది చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా పెళ్లి కూతురు కారు అయితే వెళ్తుంది. ఇప్పుడైతే అమ్మాయిని ఇలా నుంచోబెట్టి కొన్ని ఫొటోస్, వీడియోస్, స్టిల్స్ అయితే తీస్తున్నారు. అలా పెళ్లి కూతురు కారు వెనకతల మిగిలిన వాళ్ళ కార్లు అయితే అలా వెళ్తాయి అన్నమాట. ఊర్లో ఉన్న కొన్ని వీధులైతే ఈ ఈ విధంగా తీసుకుని వెళ్తారు. అంటే కార్లు వెళ్ళే వీధులు ఉంటే ఆ వీధుల్లో ఇలా ముందు పెళ్లి కూతురు కారు, పెళ్లి కూతురు కారు వెనకతల మనకు తెలిసిన వాళ్ళు ఎన్ని కార్లు ఉంటే అన్ని కార్లు అలా పెళ్లి కూతురు వెనకాలైతే వెళ్తూ ఉంటాయండి. ఈ విధంగా మా ఊర్లో ఊరేగింపు అయితే జరుగుతుంది. చాలా ఎక్కువ కార్లే అమ్మాయి వెనకతలు అయితే వెళ్తాయి. ఇంకా ఊరేగింపు అంతా జరిగిన తర్వాత ఇప్పుడు అత్తవారింటికి అమ్మాయి అయితే వస్తుంది. వచ్చేటప్పుడు కూడా టపాసులు కాలుస్తూ అమ్మాయిని చాలా బాగా ఇంటికి అయితే ఆహ్వానం పలుకుతారు. ముందుగా కారు దగ్గరికి అయితే అత్తగారు అయితే వెళ్ళింది. ఇప్పుడు ఏంటంటే ఆ కోడలు వస్తుంది అంటే అత్తగారు అయితే ఆహ్వానం పలుకుతారంట. దానికోసం కారు దగ్గరికి వాళ్ళ అత్తయ్య అయితే ఆహ్వానం పలకడానికి వెళ్ళారు. అంటే మా చిన్నత్తగారు కారు దగ్గరికి అయితే వెళ్ళారు. మా చిన్నత్తగారు వాళ్ళ తోటి కోడలు వాళ్ళ కోడలను తీసుకురావడానికి కారు దగ్గరికి అయితే వెళ్ళారు. ఈ విధంగా అమ్మాయి కూడా వచ్చిన బంధువులు, అలాగే మా చిన్నత్తయ్య వాళ్ళ తోటికోడలు కూడా అమ్మాయిని తీసుకుని అయితే వస్తున్నారు. అమ్మాయి దగ్గర ఒడికట్టి మూట అని ఉంటుందండి. అంటే ఒక చీరలో బియ్యం వేసి పుట్టింటి నుంచి అయితే అమ్మాయిని తీసుకొస్తారు. చూసారు కదా, అమ్మాయి వచ్చేటప్పుడు మేమందరం పూల రేకులు జల్లడానికి రెడీగా ఉన్నాం కాబట్టి అమ్మాయికి పూల రేకులు జల్లుతూ స్వాగతం అయితే చెప్పేశాము.
ఇలా వచ్చిన అమ్మాయికి ముందుగా అక్షింతలతో దిష్టి అయితే తీస్తారండి. ఆ వీడియో అయితే కొంచెం మిస్ అయిపోయింది. దిష్టి తీసిన తర్వాత లోపలికి welcome చెప్తారు. ఇలా అమ్మాయి పూల పాన్పు వేశారు కదా, ఆ పూల మీద నడుచుకుంటూ లోపలికైతే వస్తుంది. మేమైతే అందరం కూడా పూలు జల్లుతున్నాము. అంటే కారు దిగిన దగ్గర నుంచి అమ్మాయికి పూలు జల్లుతూ స్వాగతం అయితే పలుకుతున్నాము. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత మేము అందరం కలిపి ఒక ప్లాన్ అయితే వేసి చక్కగా అమ్మాయికి గులాబీ పూలు అయితే ఇచ్చి welcome అయితే చెప్పాము. కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది కదా అని చెప్పి అలా గులాబీ పువ్వులు తీసుకుని అమ్మాయికి welcome అయితే చెప్పాము. అయితే ముందుగా అమ్మాయి కుడికాలు పెట్టి లోపలికి వస్తుందండి. కుడికాలు పెట్టి లోపలికి రావడం అంటే మా పద్ధతి ఎలా ఉంటుంది అంటే, ముందుగా గడప మీద ఒక వైట్ కలర్ క్లాత్ అయితే వేసి క్లాత్ పైన తాంబూలం అయితే పెడతారు. ఆ వైట్ కలర్ క్లాత్ అమ్మాయి మాత్రమే అది ఉండగా దాటాలన్నమాట. వేరే వాళ్ళు ఆ క్లాత్ ఉండగా గడప అయితే దాటకూడదు. అమ్మాయి దాటిన తర్వాత ఆ క్లాత్ అయితే తీసేస్తారు. అలాగే అమ్మాయి దాటుకుంటూ వెళ్ళేటప్పుడు ఆ వడికట్టి మూట అని ఉంటుంది కదా, ఆ మూటలో బియ్యం ఉంటాయని చెప్పాను కదా, ఆ బియ్యం దార వేసుకుంటూ అంటే అది ఆ బియ్యం జల్లుకుంటూ ప్రతి గడప అమ్మాయి అయితే దాటాలి. అంటే ప్రతి గదిలోకి కూడా ఆ బియ్యం అలా జల్లుకుంటూ లోపలికైతే వెళ్ళాలి. అలాగే ఆ వైట్ క్లాత్ అమ్మాయి మాత్రమే దాటాలి. అమ్మాయి వెళ్ళగానే వేరే వాళ్ళు ఆ వైట్ క్లాత్ అయితే తీసేస్తారు. అలాగే బయటకు వచ్చేటప్పుడు అయితే ఇంకా క్లాత్ అవసరం ఉండదు. ఇలా అమ్మాయి దాటిన వెంటనే క్లాత్ తీసిన తర్వాతే వేరే వాళ్ళైతే ఇంకా మళ్ళీ ఆ గదిలోకి అయితే అడుగు పెడతారు. ఈ విధంగా ప్రతి గదిలోనూ అంటే ఎన్ని గడపలు ఉంటే అన్ని గడపలది అమ్మాయి చేత దాటిస్తారు. అలాగే అమ్మాయి అయితే ప్రతి గదిలోనూ ఈ విధంగా బియ్యం అయితే జల్లుతుందండి. ఇది ఈ ఆచారం కూడా మా సైడ్ మాత్రమే ఉంటుంది అనుకుంటున్నాను. చాలా దగ్గరలో ఇలాంటి పద్ధతి అయితే ఉండదు. నేను మా ఊరు సైడ్ మాత్రమే చూశాను. ఎందుకంటే ప్రతిదీ మా ఊరు సైడ్ మాత్రమే అని నేను అంటానంటే, మేము వైజాగ్లో ఉంటాం కదా, ఇక్కడ పద్ధతులు వేరుగా ఉంటాయి. అప్పుడు నాకు అర్థమైందనమాట. అంటే మా ఊర్లో పెళ్ళిళ్ళు ఒకలా జరుగుతాయి, ఇక్కడ ఒకలా జరుగుతాయి. అంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క పద్ధతి ఉంటుంది అని చెప్పి నాకు వైజాగ్ వచ్చిన తర్వాత అయితే అర్థమైంది. లేదంటే నేను ఊర్లోనే ఉండుంటే అన్ని దగ్గరలో ఇలాగే జరుగుతాయేమో అనుకునేదాన్ని. ఎక్కువగా మా ఊరు సైడే ఈ విధంగా జరుగుతాయి. అలాగే ఇప్పుడు అమ్మాయి బియ్యం పైకి వేస్తుంది కదా, ఇది ఓన్లీ ఫొటోస్ వీడియోస్ కోసం ఈ స్టిల్స్ అయితే తీస్తున్నారు. మామూలుగా అయితే అమ్మాయి ఇలా ఏమీ జల్లదు, కానీ వీడియో అయినా అలా జల్లమని అయితే చెప్పారు. అందుకే అమ్మాయి అయితే బియ్యం పైకైతే జల్లుతుంది. ఇలా అమ్మాయి అన్ని గడపలు దాటేసిన తర్వాత ముందుగా అయితే దీపం పెట్టిస్తారండి దేవుడి గదిలో. అలా దీపం పెట్టించిన తర్వాత అమ్మాయి చేత పూజ అయితే చేయిస్తారు. ఇవన్నీ కూడా మా ఇంట్లోనే జరుగుతున్నాయి. ఇది మా అత్తవారి ఇల్లండి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా, పెళ్ళంతా కూడా మా ఇంటి దగ్గరే జరుగుతుంది అని చెప్పి. మేమందరం కూడా ఈ విధంగానే దాటి ఇక్కడ ఇలా పూజ అయితే చేసుకున్నాము. మళ్ళీ మా తోటి కోడలు మళ్ళీ మా ఇంట్లో దీపం అయితే పెడుతుంది. ఆ తర్వాత అమ్మవారికి అష్టోత్తరంతో పూజ అయితే చేసుకుంటుంది. ఈ విధంగా అమ్మగారి ఇంటి దగ్గర నుంచి వచ్చిన బట్టలతోనే దీపం వెలిగించి పూజ అయితే చేసుకుంటారు. తర్వాత ఆ బట్టలు మార్చిన తర్వాత మళ్ళీ వేరే బట్టలు వేసుకోవాలంటే అమ్మగారి ఇంటి దగ్గర నుంచి వచ్చిన బట్టల మీద ఇక్కడ అత్తవారింటి దగ్గర ఒక మంచినీళ్ళు కూడా తాగకూడదు అంటారు. మళ్ళీ ఆ బట్టలు మార్పించిన తర్వాత ముందుగా అత్తగారు అయితే తీపి పెడుతుంది, అంటే పంచదార నెయ్యి తినిపిస్తారు. అలా అత్తగారు పెట్టిన తర్వాత ఆడపడుచులు ఎవరైనా ఉంటే ఆడపడుచులు కూడా అలా మూడు సార్లు పంచదార నెయ్యి అయితే అమ్మాయికి తినిపిస్తారు. ఈ పద్ధతి కూడా అందరికీ ఉంటుందో ఉండదో నాకు తెలియదు. ఒకవేళ మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి. మా సైడ్ మాత్రమే అలా పంచదార నెయ్యి తినిపిస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా మా చిన్న అత్తయ్య తినిపించిన తర్వాత వాళ్ళ అత్తగారు కూడా తినిపించారు. ఈ విధంగా కొత్త పెళ్లి కూతురికి మేమందరం అయితే స్వాగతం పలికాము. ఇంకా సాయంత్రం రిసెప్షన్ పెళ్లి ఎక్కడ జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అన్నీ ఒకే వీడియోలో అయితే మీకు కూడా బోర్ కొట్టేస్తుంది కదా, అందుకే చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేశానండి. రిసెప్షన్ అయితే చాలా చాలా బాగా జరిగింది. అలాగే పెళ్లి కూడా ఇంకా బాగా జరిగింది. ఈ రిసెప్షన్ పెళ్లిలో మా హడావుడంతా ఎలా ఉంది అనేది మీరైతే తప్పకుండా నెక్స్ట్ వీడియోలో చూసేద్దరు. కానీ అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. తప్పకుండా లైక్ చేయండి. మీరిచ్చే లైక్ వల్ల నా వీడియో యూట్యూబ్ అనేది ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తుంది. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చెప్పే విధానం ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. నేను ఏమైనా మార్చుకోవాలన్నా కానీ నాకు కామెంట్ చేసి తెలియచేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. Bye bye friend.